ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లోని ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లోని దాదాపుగా 600 లక్షల ఎకరాలు అనుకోండి. ఇందులోని ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లోని 200 లక్షల ఎకరాలకే నీరు ఇస్తున్నాం. ప్రతి ఎకరానికి నీళ్ళు ఇవ్వాలంటే Idf ఏర్పడక తప్పదు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ని చూసుకుంటే బావుల ద్వారా 11,74,057 హెక్టార్లకి ఇస్తుంది వాటర్. చెరువుల ద్వారా 2,96,261 ఎకరాలకి ఇస్తున్నారు. అదే కాలువల ద్వారా 11,87,062 ఎకరాలకు ఇస్తున్నారు అనమాట. ఇది ఎక్కువగా కాలువలు, బావులు, చెరువుల ద్వారా ఇస్తున్నాం. కానీ 100 తెలుగు రాష్ట్రాల్లోని 400 లక్షల ఎకరాల్లోని 100 ఎకరాలకే వ్యవసాయం జరుగుతుంది. అలాగే మనం రకరకాల బ్యారేజీలు కూడా కట్టుకున్నాం. ఈ బ్యారేజీలు, నదులు, కాలువలు, గుట్టలు, కొండలు ఇవన్నీ Idf asset management కంపెనీకి అండర్లోకి వచ్చేస్తాయి. ఈ కంపెనీ ఏమో 50 లక్షల కోట్ల అసెట్స్ని మన తెలుగు రాష్ట్రాల్లో సృష్టిస్తాయి అన్నమాట. ప్రతి తెలుగు వాడిని 2035 కల్లా ట్యాక్స్ పేయర్ కింద తయారు చేయడం, రెండు అంటే వాళ్ళ ఇన్కమ్ని వృద్ధి చేయడం, ప్లస్ ప్రతి ఎకరానికి పంట పొలాలకి నీరు ఇవ్వడం, ఆ లక్ష్యాలతో పనిచేస్తుంది అనమాట. ప్రతి ఎడ్యుకేషన్ ఐబీ సిలబస్ ఇవ్వడం, ఈ లక్ష్యాలతో పనిచేస్తుంది అనమాట. అలాగే రకరకాల జిల్లాల్లోని కట్టిన బ్యారేజీలు ఇవన్నీ లెక్క చూస్తారు. అవి ఇప్పుడు శ్రీకాకుళం జిల్లా వంశధార మీద కట్టిన Gotta barrage, Vamsadhara part project phase 1, phase 2, Mahendra Tanaya మీద కట్టిన ప్రాజెక్టులు, నెక్స్ట్ నాగావళి మీద తోటపల్లి బ్యారేజు, సర్దార్ గౌచీల ప్రాజెక్టు, స్వర్ణముఖి మీద కట్టిన నారాయణపురం మట్టువలస ప్రాజెక్టు, అలాగే విశాఖ జిల్లాలో రైవా నదిపై కట్టిన రైవాడ ప్రాజెక్టు, తానా నదిపై కట్టిన తాండవ project, Konam project, Varaha project, Sharada నదిపై కట్టిన వరహ ప్రాజెక్టు, అలాగే విజయనగరంలోని తోటపల్లి ప్రాజెక్టు, స్వర్ణముఖి స్వర్ణరేఖ నదిపై కట్టిన నారాయణపురం ప్రాజెక్టు, వెంకటసాగర్ ప్రాజెక్టు, డెంకాడ, ఆంధ్ర ఈ ప్రాజెక్టులు, నాగావళి ఉపనది అయిన జంగావతి మీద కట్టిన ఈ రంగావతి రబ్బర్ డ్యాము, ఈ తారకరామ తీర్థ ప్రాజెక్టు, తాడిపూడి ప్రాజెక్టు, అలాగే Surapalem, Venkatachalam, Pushkara, Purushottampuram, Purushothampatnam, Eluru lift irrigation, Sardar cotton barrage, Tadipatri reservoir, Chandrapudi, Polavaram, Pattiseema lift irrigation, Papagni, Veligala project, Cheyyeru, Annamayya project, Cherukona project, Guntur Nagarjuna Sagar project, Pulichintala project, Vaikunthapuram barrage, Prakasam barrage, Mylavaram project, ఇలాంటివన్నీ Idf చేతుల్లోకి వెళ్ళిపోతాయి. అలాగే భైరవాని తిప్పల్లోని ఆగిరి నదిపై కట్టిన భైరవాని తిప్ప, పెన్నా నదిపై కట్టిన ఎగువ పెన్నార్ ప్రాజెక్టు, పెన్నా నదిపై కట్టిన వెంకటరాయ ప్రాజెక్టు, అలాగే చాగల్లు ప్రాజెక్టు, చిన్నరాయ ప్రాజెక్టు పెన్నా నది మీద కట్టినవి, అలాగే తెలుగుగంగ ప్రాజెక్టు, వెలుగోడు ప్రాజెక్టు బ్యారేజీలు, బనకచర్ల క్రాస్ రెగ్యులేటర్లు, మచ్చిమూరి ప్రాజెక్టులు, మాల్యాల ప్రాజెక్టు, సుంకేసుల ప్రాజెక్టు, తుంగభద్ర నదిపై కట్టినవి, ఈ పోతిరెడ్డిపాడు రెగ్యులేటర్లు కట్టిన మాల్యాల ఎత్తిపోతలను, బసవచల్ క్రాస్ రెగ్యులేటర్లు, వెలుగోడు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లు, బ్రహ్మంసాగర్ ప్రాజెక్టులు, సోమశిల ప్రాజెక్టులు, ఈ కర్లేరుపై కట్టినవి, చెన్నై పూండి వరకు వెళ్తున్న ఈ ప్రాజెక్టులు, ఆవుకు రిజర్వాయర్లు, Gandikota balancing reservoir, Vamigode project, Swarnaraya Sagar project, Balaji Sagar project, Padmavathi Sagar project, Srinivasa Sagar project, Mallimadugu, Adavi Kothapalli ఈ ప్రాజెక్టులు, అలాగే మత్స్యాల రెగ్యులేటర్ నుంచి కృష్ణగిరి, పత్తికొండ, జీడిపల్లి, గొల్లపల్లి, చల్లపల్లి, మాలాల ప్రాజెక్టు, శ్రీనివాసపురం ప్రాజెక్టు, అడవిపల్లి ప్రాజెక్టు, ఈ అనంతపురంలో ఉన్న ప్రాజెక్టులు, ఈ మొత్తం తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మొత్తం ఈ నీటిపారుదల ప్రాజెక్టులకి అన్ని ఐడిఎఫ్ అండర్లో కలిపి ఆ అసెట్స్ అన్నీ కలిపి మొత్తం 50 లక్షల కోట్ల రూపాయలు ఖరీదైన అసెట్లను సృష్టించి తెలుగు రాష్ట్రాలందరినీ ఒక అసెట్ మేనేజ్మెంట్ కంపెనీలనే పనిచేసేటట్లు. ఎందుకంటే ప్రస్తుతం ఉమ్మడి తెలుగు రాష్ట్రాల అప్పు దాదాపుగా ఎంత తక్కువ వేసుకున్నా సరే 10 లక్షల కోట్లు దాటిపోయి ఉంది. ఇవన్నీ అప్పుల్ని 2035 కన్నా 0% చేస్తూ ప్లస్ అందరు తెలుగు రాష్ట్రాల తెలుగు వారు అందరూ ఐబీ సిలబస్తో ఎడ్యుకేషన్ చేస్తూ ప్రతి తెలుగువాడు ట్యాక్స్ పేయర్తో అభివృద్ధి చెందాలంటే ఒక IDF Indian development force అనే ఎసెట్ కంపెనీ ఏర్పాటు చేయాలి. అది మన అందరు తెలుగువారు దేశవ్యాప్తంగా 10 కోట్ల మంది తెలుగు వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా అందరూ దీనికి కోఆపరేట్ చేయడానికి ప్రభుత్వాల మీద ప్రభుత్వానికి అర్థమయ్యేటట్లు చెప్పి అది ప్రభుత్వాలు చిత్తశుద్ధితో కృషి చేయగలిగితే 2035 కల్లాను, అంటే ఇప్పుడు పోలవరం ప్రాజెక్టు రాజకీయ కారణాలతోటి మళ్ళీ 4 సంవత్సరాలు అలాగే పెంచుకున్నాం. అలా కాకుండా ఒక ఉమ్మడిగా కృషితోటి కృషి చేస్తే ఆడు చేశారని వీళ్ళు చేశారని ఆ పార్టీ అలా కాకుండా ఉమ్మడి రాష్ట్రాలు చిత్తశుద్ధితో పనిచేయగలిగితే 2035-40 కల్లా తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ఒక్కడు ట్యాక్స్ పేయర్ కింద అవ్వడం, అలాగే ఏ టెన్షన్ లేకుండా మంచి ఎడ్యుకేషన్, మంచి హెల్త్ ఫెసిలిటీ తోటి అభివృద్ధి చెందిన రాష్ట్రాలుగా తెలుగు రాష్ట్రాలే ఏర్పడాలి. అలాగే $1 ట్రిలియన్ కంపెనీ దేశ ఆర్థిక వ్యవస్థ రాష్ట్రాలుగా తెలుగు రాష్ట్రాలు ఏర్పడాలని ఈ ఐడిఎఫ్ ఎందుకు ఏర్పడాలనేది చర్చిస్తున్నాం అన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.